మనం చనిపోయిన తర్వాత మనకి పెద్ద ఐడెంటిటీ ఉండదు అండి. ఎందుకంటే ఆ బాడీని ఇక్కడ నుండి తీయండి, బాడీని అక్కడ పెట్టండి, ఆ శవాన్ని పూడ్చండి, శవాన్ని కాల్చండి, ఇలా మాట్లాడతారు. దానికి ఒక పేరు పెట్టి కూడా కనీసం పిలవరు. సో బ్రతికి ఉండగానే కొన్ని limits మెయింటైన్ చేసుకుంటూ life ni ఫుల్ఫిల్ చేసుకోవాలి మనకు నచ్చినట్లుగా. మీకు నచ్చినట్లుగా మంచి ఫుడ్ తీసుకోండి, బాగా నవ్వాలనిపిస్తే పెద్ద పెద్దగా నవ్వండి, డాన్స్ చేయాలనిపిస్తే వేయండి, మంచి డ్రెస్ చేసుకోవాలనిపిస్తే చేసుకోండి, అండ్ మీకు ఏదైనా మంచిగా ఫోటో దిగాలి నాటి నాటిగా అనిపిస్తే దిగండి. Be like a child, not a childish mentality. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పక్కన వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని పక్కన అందరి గురించి ఆలోచిస్తూ మీ life ni మీరు ఎప్పుడు కోల్పోవద్దు. మీకు నచ్చినట్లుగా మీరు జీవించండి. అసలు చనిపోవటం వల్ల బాధపడతామో లేదో తెలియదు, కానీ బ్రతికుండగా మనకు కావలసినట్లుగా మనం జీవించలేకపోతే మాత్రం అది చనిపోవటంతో సమానమే. అంతే కదా. మనకు నచ్చినట్లుగా మన limits లో మనం ఉండకపోతే దానివల్ల ఇంకా బ్రతికుండే ఉపయోగం ఏముంది? కాబట్టి ఈ రోజు నుండైనా సరే మీకు నచ్చినట్లుగా మీరు బ్రతకండి. Thank you.